కేరళ వయనాడ్లో కొండచరియలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటివరకు నూట డెబ్బై నాలుగు మంది మరణించినట్లు కేరళ రాష్ట్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఈ ప్రమాదంలో గాయపడిన సుమారు నూట ఇరవై ఎనిమిది మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్లు ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ తెలిపారు. ఈ ఉదయం నుంచి సహాయక చర్యల్ని మరింత ముమ్మరం చేశామని, నూట యాభై మంది ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో సహా చర్యలు కొనసాగుతున్నాయని మంత్రి వీణా జార్జ్ తెలిపారు. కాగా బాధితుల కోసం నలభై ఐదు సహాయ శిబిరాలను ఏర్పాటు చేశారు. దీంతో మూడు వేల అరవై తొమ్మిది మంది సహాయ శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. రెస్క్యూ ఆపరేషన్స్తో పాటు బాధితులకు అందుతున్న సహాయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఉన్నతాధికారులతో సమీక్షించారు. మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికల నేపథ్యంలో మరెక్కడైనా కొండచరియలు విరిగిపడే ప్రమాదం ఉందా అని ఆరా తీశారు. ముందస్తుగా ఆస్తి ప్రాణనష్టం తప్పేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వయనాడ్ జిల్లాలో జరిగిన విధ్వంసం నుంచి కోలుకోవడానికి ప్రజలంతా సహకరించాలని కేరళ సీఎం పినరయి విజయన్ ప్రజలకు పిలుపునిచ్చారు. మరోవైపు వయనాడ్లో కొండచరియలు విరిగిపడిన ప్రాంతాన్ని కేంద్ర మంత్రి జార్జ్ కురియన్ సందర్శించారు. జరుగుతున్న సహాయక చర్యలు, ఇతర పరిస్థితులపై వివరాలని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను, మృతుల కుటుంబాలను మంత్రి పరామర్శించారు.